Praise the lord. ఉదయకాలము మరి దైవధ్యానం కొరకు హెబ్రోన్ క్యాలెండర్ నుంచి 100 కీర్తన గ్రంథము 119 అధ్యాయము 171 వచనం. నీవు నీ కట్టడలను నాకు బోధించుచున్నావు, నా పెదవులు నీ స్తోత్రము ఉచ్చరించును. కనుక మనం 119 అధ్యాయం చూస్తే పరిశుద్ధ గ్రంథములో అన్ని అధ్యాయాల కంటే చాలా పెద్ద అధ్యాయం. ఇంచుమించుగా 119 అధ్యాయంలో 176 వచనాలు మనం చూస్తాం. 176 అంటే ఇంచుమించుగా మరి పరిశుద్ధ గ్రంథంలో ఆ ఒక పుస్తకాన్ని 30 అధ్యాయాలు చూసిన మరి ఇంచుమించు 176 అంటే 7-8 పుస్తకాలుగా పరిగణించబడతాం. ఇంత పెద్ద అధ్యాయంలో మరి భక్తుడు దేవుని యొక్క కట్టడలను, దేవుని యొక్క ఆజ్ఞలను, వాక్యమును, న్యాయవిధులను, శాసనములను, ఉపదేశములను, మరి ఆయన యొక్క ధర్మశాస్త్రాన్ని ఆయన జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కనుక పరిశుద్ధ గ్రంథంలో మరి అన్నిటికంటే చిన్న అధ్యాయం ఏంటంటే 117వ కీర్తన రెండు వచనాలు ఉంటాయి. చిన్న అధ్యాయం 117వ కీర్తన 2 వచనాలు ఉంటాయి, చాలా చిన్న అధ్యాయం. తర్వాత 133 అధ్యాయము 3వ వచనం, 3 వచనాలు. 134 అధ్యాయము 3 వచనాలు. కనుక మరి అన్నిటికంటే చిన్న అధ్యాయాలుగా మనం చూస్తూ ఉన్నాం. కనుక 119 అధ్యాయంలో మనం చూస్తే ఇక్కడ మరి ఆయన జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు, దేవుని ఆజ్ఞలు, నీ ఆజ్ఞలని జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. నీ కట్టడలు, నీ వాక్యము, నీ న్యాయ విధులు, శాసనములు, ఉపదేశము, ధర్మశాస్త్రం. దేవుని యొక్క ధర్మశాస్త్రము, వాక్యము. మరి నీ ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యకరమైన సంగతులు ఉన్నాయని భక్తుడు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. నీ ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యకరమైన సంగతులు చూచినట్లు నా కన్నులు తెరువుము అని జ్ఞాపకం చేస్తారు. అదే 165 వచనంలో నీ ధర్మశాస్త్రమును ప్రేమించు వారికి ఎంతో నెమ్మది కలదు, వారు తూలి తొట్టిల్లడానికి కారణము లేదు. ఎవరైతే దేవుని ధర్మశాస్త్రాన్ని, దేవుని వాక్యాన్ని, దేవుని కట్టడలను, ఆజ్ఞలను గైకొంటారో, ప్రేమిస్తూ ఉంటారో వారు తూలి తొట్టిల్లడానికి కారణం ఏది ఉండదు. వారి జీవితాల్లో నెమ్మది ఉంటుంది, సమాధానం ఉంటుంది, సంతోషం ఉంటుంది. ఎటువంటి పరిస్థితులు గుండా వారు వెళ్ళినా వారి జీవితంలో ఎంతో మరి తూలి తొట్టిల్లకుండా ఉండడానికి ఆస్కారం ఉంటుందని జ్ఞాపకం చేస్తూ ఉంటారు. కనుక మరి ధర్మశాస్త్రమైన దినమెల్లా ధ్యానిస్తున్నారు. 97వ వచనం చూస్తే, నీ ధర్మశాస్త్రం నాకెంతో ప్రియముగా ఉన్నది, దినమెల్లా నేను దానిని ధ్యానించుతున్నాను. భక్తుడికి ఎంత ఆశ అంటే తనకెంతో ప్రియముగా ఉందంట దేవుని యొక్క ధర్మశాస్త్రం. కనుక దినమెల్లా దానిని ధ్యానిస్తూ ఉన్నానని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కనుక మనం చూస్తే కీర్తనలో మరి భక్తుడు మరి 21 భాగాలుగా ఉంది. హెబ్రూ భాషలో ప్రతి భాగానికి అక్కడ ఒక అక్షరం ఉంటుంది. 21 భాగాలుగా ఆయన రాసి ఉన్నాడు. రాస్తూ దేవుని యొక్క కట్టడలను ఆయన జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మరి 119 అధ్యాయము 26 వచనం చూస్తే, 26, నీ చర్య అంతయు నేను చెప్పుకొనగా నీవు నాకు ఉత్తరమిచ్చితివి, నీ కట్టడలను నాకు బోధింపుము. ప్రభువా, నీ కట్టడలను నాకు బోధించుము అని ఆయన 66 వచనంలో జ్ఞాపకం చేస్తాడు. అదే 64 వచనంలో చూస్తే, 64, యెహోవా భూమిని కృపతో నిండి ఉన్నది, నీ కట్టడలను నాకు బోధింపు. అలాగే 68వ వచనము, 108వ వచనము, 124 వచనము, 135, 171 వచనాలన్నీ చూస్తే నీ కట్టడలను నాకు బోధించుము, నా పెదవులు నీకు స్తోత్రం అర్పించును. కనుక భక్తుడు అంటాడు, నీ కట్టడలు నేర్చుకుని ఉండుట నాకు మేలాయను. కనుక దావీదు అంటాడు, నీ కట్టడలను నేను నేర్చుకుని ఉండుట నాకు మేలాయను. మరి దేవుడు తన కట్టడలను మన జీవితంలో నేర్చుకుంటే మనకు మేలు జరిగిస్తూ ఉంటాడు. కనుక మోషే తన జీవితంలో, తన అనుభవంలో, నాయకత్వంలో దేవుడిచ్చిన ఆజ్ఞలను, కట్టడలను ఇశ్రాయేలు ప్రజలకు బోధిస్తూ వచ్చాడు. కనుక తన జీవితంలో ఇశ్రాయేలు ప్రజలు నడిపించడానికి దేవుడు అనుగ్రహించిన ఆ కట్టడలను, ఆజ్ఞలను వాళ్ళు ఎంతో జ్ఞాపకం చేసుకుంటూ దేవుణ్ణి స్తుతిస్తూ వచ్చేవారు. అనుదినం దేవుడు వారికి ఆహారము, నీళ్లు, వస్త్రాన్ని సమకూరుస్తుండటం బట్టి వారు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నారు. కనుక మన జీవితంలో దేవుడు చేసిన కార్యములను జ్ఞాపకం చేసుకుంటూ మన పక్షాన ఆయనకి స్తుతులు చెల్లించవలసిన వారు ఉన్నాం, ఆయన్ను కీర్తించవలసిన వారంగా ఉంటా ఉన్నాం. అదే 119 67 వచనం, 119 67 వచనం చూస్తే, 67 వచనం, శ్రమలు కలుగక మునుపు నేను త్రోవ విడిచి తిని, ఇప్పుడు నీ వాక్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను. శ్రమలు కలుగక మునుపు త్రోవ విడిచాడంట. ఎప్పుడైతే దేవుని యొక్క కట్టడలను, వాక్యాలను ఆయన చూశాడో ఆయన చక్కగా నడుస్తూ ఉన్నాడు. క్రమ నీ కట్టడలను నేర్చుకున్నట్లు శ్రమనుంది ఉండుట నాకు మేలాయను. 71 వచనం, నీ కట్టడలు నేర్చుకున్నట్లు శ్రమనుంది ఉండుట మేలాయను. కనుక శ్రమ అనేది విశ్వాసుల జీవితాల్లో, సేవకుల పరిచర్య జీవితాల్లో ఎంతో విలువైందిగా మనం చూస్తూ ఉన్నాం. శ్రమ లేనివాడు నావాడు కాదు, శ్రమనందుట మేలు. కనుక యోసేపు జీవితాన్ని చూస్తే మనం మరి ఆయన అన్నదమ్ముల నుండి, మరి గుంటలో నుండి, ఆ మిద్యానీలు కొనబడి నుండి, ఫరో దగ్గర నుండి, చెరసాల నుంచి ఈ దశలన్నీ జరుగుతూ ఐగుప్తు దేశానికి రాజుగా అయ్యే వరకు తన జీవితంలో మరి శ్రమ అనుభవించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అందుకనే భక్తుడు నీ కట్టడలు నేర్చుకున్నట్లు శ్రమనుంది ఉండుట మేలాయను. కనుక శ్రమ లేనివాడు నావాడు కాదు, శ్రమనుందుట మేలాయను. శ్రమల్లో కృంగటము చేతకానితనం. కనుక ఉదయకాల ధ్యానంలో 119వ కీర్తన నుంచి దేవుడు తన ఆజ్ఞలను, కట్టడలను, న్యాయ విధులను, ధర్మశాస్త్రం మనం కూడా అనుసరిస్తే మనం కూడా మరి అటువంటి ధన్యకరమైన జీవితం భూలోకంలో అనుభవిస్తూ ఉంటాం. ఎటు తూలి తొట్టిల్లటానికి ఆస్కారం లేదని దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఆ విధంగా మనం కూడా మరి వాక్యానుసారంగా జీవించడానికి దేవుడు మనకి సహాయము చేయనుగాక. ప్రార్థన. దయగల తండ్రి, ప్రేమగల ప్రభువా, మీ కొందరములు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఉదయకాల ధ్యానంలో ప్రభువా మీరు 119వ కీర్తన 171 వచ్చిన ఆధారంగా చేసుకుని ప్రభు ఎన్నో లేఖన భాగాలు 119 అధ్యాయం నుంచి జ్ఞాపకం చేస్తూ వచ్చారు. మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. అలాగే భక్తులు వారి జీవితాల్లో ప్రభువా నీ యొక్క ధర్మశాస్త్రాన్ని బట్టి, కట్టడ విధులను బట్టి వారు నేర్చుకుని వారు ఎంత కష్టంగా అన్నా వారి జీవితంలో ప్రభువా నీ యొక్క త్రోవల్లో, నీ మార్గాల్లో నడిచి వెళ్ళి ప్రభువా మాకెంత మేలు చేసావని నిన్ను స్తుతిస్తూ ఉన్నారు, ఆరాధిస్తూ ఉన్నారు, ఘనపరుస్తున్నారు. అదే 171వ కీర్తనలో మరి ప్రభా నీకు స్తోత్రాలు చెల్లిస్తాం. పూజారుడు, స్తోత్రారుడు, ఆరాధనకు యోగ్యుడు అని ప్రభా నీ నామాన్ని ఘనపరుస్తూ వారు నిన్ను స్తుతిస్తూ వచ్చారు. ఆ విధంగా ఉదయకాల ధ్యానంలో ప్రభా సహాయం చేశారు. మీకు వందనాలు. ఎవరైతే ఈ ధ్యానాన్ని ప్రభా వింటూ ఉన్నారో వారి జీవితంలో మరి ఏ అవసరత, అక్కర, కుదువ ఏది కలిగి ఉన్నా ప్రభా నీ వైపు చూస్తూ, విశ్వాసమును కర్త కొనసాగించే దేవుడు నీ వైపు చూస్తూ మా పరుగు పందెములు ఓపిక కలిగి పరిగెట్టడానికి మాకు నేర్పించి సహాయం చేయమని యేసు నామమున ప్రార్థించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్.